అన్న నమస్కారం.
సార్ కొంచెం. Sir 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 sir
ఇక్కడ ఇక్కడ
గంట గంట గంట.
Nandamuri Balakrishna గారు సినిమా రంగంలో అనేక సినిమాలలో నటించి వారు చిన్న వయసులో ఉన్నప్పుడే లవకుశ సినిమాతో వారు ఏ రకంగా నటించి అందరినీ అలరించారో మనకందరికీ తెలుసు. వారు సినిమా నటుడుగా ఎన్ని సంవత్సరాలుగా హీరోగా నటిస్తూ, అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధిగా పనిచేస్తూ, దానికి అదనంగా గత పదిహేను సంవత్సరాలుగా నందమూరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కు చైర్మన్గా ఉంటూ మరి కొన్ని వేలాది మందికి క్యాన్సర్ నుంచి మరి ఏ రకంగా రిలీఫ్ కలిగించారో మనకందరికీ తెలుసు. మరి అటువంటి అన్ని రంగాలలో విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి బాలకృష్ణ గారికి ఈరోజు భారత ప్రభుత్వము Padma Bhushan Award, దేశంలో ఉన్నతమైనటువంటి అవార్డు ఇవ్వడం అనేది నిజంగా మేము భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా బాలకృష్ణ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాము, హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాము. మరి ఇది చాలా సంతోషకరమైనటువంటి అంశము. అందుకే స్వయంగా వారిని కలిసి అభినందించడం కోసం, వారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసము నేను వారి ఇంటికి రావడం జరిగింది. వారికి నేను నా తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, మరొకసారి కేంద్ర ప్రభుత్వం తరఫున Padma Bhushan Award వచ్చిన సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
చాలా సంతోషంగా ఉందండి. అందరికీ నమస్కారం. పాత్రికేయ సోదరి సోదరులందరికీ మన పద్మభూషణ్ అవడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా చేసే నేనేమైతే అభి కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు ఏదైతే నేను చేస్తున్నానో సినిమాల ద్వారా వినోదం కానీ లేకపోతే మంచి సందేశాత్మక చిత్రాలు, అలాగే ఒక క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ గా అయితేనేమి గత పదిహేను సంవత్సరాలకి ఈ సంవత్సరంతో పదిహేను సంవత్సరాలు పూర్తవుతుంది మార్చి నెలలో. దాని తర్వాత ఒక హిందూపూర్ శాసనసభ్యుడిగా మూడోసారి గెలవడం, నా సేవల్ని గుర్తించి మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నాకు ఈ పద్మభూషణ్ని ఇవ్వడం అన్నది వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎంతో మంది ఉన్నారు, అంటే నా వెనక బలగం బలం ఎంతో మంది. ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీ విషయానికి వస్తే నా అక్కడ హిందూపూర్ ప్రజానికానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే పుణ్య దంపతులు ఎన్టీ రామారావు గారు, బసవరామ తారకం బిడ్డగా వాళ్ళ కడుపున జన్మించినందుకు ఆయన రూపాన్ని, ఆయన ప్రతిరూపాన్ని నాలో చూసుకునే అవకాశం కలిగించినందుకు మరి దైవాంశ సంభూతుడు, అలాగే విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు. నా కేవలం తండ్రే కాదు, నా గురువు దైవం అంతా ఎన్టీ రామారావు గారు. మరి ఆయన ఒక బిడ్డగా పుట్టడం, అలాగే క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ట్రస్ట్ మేము నడుపుతున్నాము. అక్కడ మా డాక్టర్లే, మా బోర్డు మెంబర్స్ అయితేనేమి, అడ్మినిస్ట్రేషన్ సైడ్ అయితేనేమి, లేకపోతే మా డాక్టర్లు, నాన్ మెడికల్, పారామెడికల్, అలాగే నర్సింగ్ స్టాఫ్ అంతా కూడా వాళ్ళందరి. అలాగే చిత్రంగ పరిశ్రమ, చలనచిత్ర పరిశ్రమ విషయానికి వస్తే నా నిర్మాతలు, అలాగే నా దర్శకులు, నా తోటి కళాకారులు, సాంకేతిక నిపుణులు అందరూ ఇంకా స్ఫూర్తి అంటే మళ్ళీ వెన్ను తట్టి ఇంకా మంచి ఒక ఆక్సిజన్ మళ్ళీ నింపినట్టు, మళ్ళీ ఇంకా మంచి ఇట్లాంటి కార్యక్రమాలు ఇట్లాంటి కార్యక్రమాలు కార్యక్రమాలు కొనసాగించమని ఇంకా బాగా మా ఉత్సాహ స్ఫూర్తినిచ్చి మళ్ళీ నన్ను ఉత్సాహపరిచినట్టుగా నేను భావిస్తూ నా చిన్న విన్నపం, కిషన్ రెడ్డి గారు, నాన్నగారికి భారతరత్న అది రావా, అది అంటే ఏదైనా ఇంకా దాని గురించి అందరి కోరిక, కేవలం ఆయన అభిమానులే కాదు, మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎక్కడ తిరుగున్నా అక్కడ వారందరి కోరిక అది. అది కూడా త్వరలో నెరవేరాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను నేను. నాకు ఎంతో స్ఫూర్తిదాయకమైన ఎంతో మంది ఉన్నారు మహానుభావులు. ఆ మహానుభావులు కోవకే చెందిన మా నాన్నగారు రామారావు కూడా. సో వారందరినీ ప్రేరణతో ఇప్పుడు ఇచ్చిన ఈ యొక్క ప్రోత్సాహంతో ఈ యొక్క పద్మభూషణ్ అన్నది ఆ బిరుదుగా కంటే కూడా నేను ఒక ఒక రెస్పాన్సిబిలిటీ, బాధ్యత ఇంకా చేస్తున్నాం, ఎటువంటి నిస్వార్థంగా ఏమీ ఆశించకుండా. కానీ దానికి ప్రతిఫలంగా ఇచ్చినందుకు ఆ నా అభిమానులు అయితేనేమి ఎవరైనా నా నుంచి ఏమి ఆశించరు వాళ్ళు, నేను చేసే పనులే వాళ్ళు ఆశించేది. దానికి ఇది వెన్ను తట్టి ఇంకా ఇటువంటి మంచి పనులు ఇంకా ఈ చేస్తున్న పనులు కొనసాగించమని, ఇంకా వేరే మంచి మంచి పనులు కూడా చేయడానికి ఎంతో ప్రోత్సాహదాయకంగా అని నేను తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
కిషన్ రెడ్డి గారు తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి స్పందించారు, తెలంగాణకు అన్యాయం జరిగిందన్నారు.
అది ఇక్కడ.
అయితే తీసే.